హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఫాల్స్ దగ్గరకు పోతా ఉన్నాము. ఆ లాగ్నే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చి సండే లాగ్. చూడండి, మా డ్రైవర్ అనే తోడుకొచ్చింది. రానా ఇటు చూపిస్తూ అంటే పారిపోతాడు ఫ్రెండ్స్ పాపము, వద్దు నన్ను తీయొద్దు పొమ్మ తల్లి అనేసి. అయితే ఈ డ్రైవర్ అని మాత్రం భలే బాగా తోలుతాడు ఫ్రెండ్స్. మీకు నిజంగా ఈ డ్రైవర్ని పట్టుకున్నారంటే టూరిస్ట్ ప్లేస్లు బాగా చూపిస్తాడు. బట్ టైం కొంచెం ఇయ్యాల, టైం ఇస్తే బాగా చూపిస్తాడు. మనం మరీ బరీగా చేస్తే పాపం అన్నీ కవర్ చేసే అయ్యేలా కష్టపడాలా ఫ్రెండ్స్. అయితే ఈ డ్రైవర్ అని మాత్రం బాగా తోలుతాడు ఫ్రెండ్స్.
ఆమెటికి ఫాల్స్ దగ్గరికి మా ప్రయాణం స్టార్ట్ అయ్యా. నేను, మా పుట్టమంటి, మా బిడ్డలు అందరూ పోతుమే.
అట్లా వచ్చి ఇక్కడ చేంజ్ చేసుకునేది,
ఏం ప్లేసు అనేది తెలిసిందిలే ఫ్రెండ్స్ నాకు, ఏం ప్లేస్ ఇది అని చెప్పేసి.
చేంజ్ చేసుకునేది ఒక దగ్గర.
ఆమె కాడ బోర్డు కూడా వేసిండ్రి, చూసుకోండి ఈ బోర్డు.
చూడండి, ఇదే
ఇక్కడ 5 ప్లేస్లు ఉన్నాయి చూడండి.
ఈ ప్లేసెస్ నైట్ అంతా
సముద్రము, సన్ రైసు, అప్సరకొండ బీచ్ అదంతాను చూడండి ఎంత బాగుంది. చిల్డ్రన్స్ ప్లే ఏరియా అన్నీ ఉన్నాయి.
ఉండు పోయిత్రా
ఆమెటికి నేను మా కూడా వచ్చిండే వాళ్ళు అందరూ పోతా ఉంటుమి, ఆ పక్క చూస్తూ ఉంటుమి.
నా లాగ్.
ఏం లువర్లే వచ్చేసిండారు ఫ్రెండ్స్ చూసేకి, దొంగ లువర్లు దొరుకుని అంతా వచ్చేసిండారు ఇక్కడికి. అంతా గర్ల్ ఫ్రెండ్లు బాయ్ ఫ్రెండ్లే ఉండారు ఇక్కడ చూసి. నేను వీళ్ళని చూసాక వెళ్దో పోదాం పదండి అని చెప్పేసి ఆ పక్క వచ్చేసి. చూడండి ఎంత బాగుంది వ్యూ మాత్రం చూసే నెక్స్ట్ లెవెల్లో. నిజంగా చూస్తూ ఉంటే రెండు కండ్లు సాలేలే ఫ్రెండ్స్. చూడండి ఈ వ్యూ చూపిస్తాను మీకే.
నువ్వు పోవే, నువ్వు ముందు చూడొద్దా.
ఆమెకి మేము పాలస్ దగ్గరికి పోతే అప్సరా కొండ పాల్స్ అని చెప్పేసి నిజంగా సూపర్గా ఉంది అది చూసేకి. బట్ ఏమంటే అక్కడ చాలా నీళ్ళు ఒకతర బురద నీళ్ళ తర తెలుస్తాయి, అంటే తేటగా లేదు ఫ్రెండ్స్. పాల్స్ దగ్గర అంతా ఎట్లుంటుంది, పై నుంచి వచ్చే నీళ్ళు వైట్గానే ఉన్నాయి, బట్ కింద పడినాక అది ఒకతర ఈ కలర్ చేంజ్ అవుతా ఉంది. చూసేదానికి ఒకతర ఉండే. ఆంటీకి వీళ్ళు నన్ను వీడియో తీయొద్దమ్మా తల్లి, నన్ను వేయొద్దు అట్లా ఇట్లా అని చెప్తా ఉంటారు. నేను ఏమైనా మీరు వీడియోలో వచ్చింటే కూడా నువ్వు పేస్ట్లు మెత్తిస్తాను పదండా, అనిమల్స్ పేస్ట్లు మెత్తించి పెడతాను మీకు ఏం చెప్పి కోహో అని పోతుమి. అయితే ఇక్కడ ఒక రెండుసేపు ఒక 15 నిమిషాలు ట్రెక్కింగ్ చేయాలి ఫ్రెండ్స్ కిందికి. బాగుంది ప్లేస్ ఇది కూడా చూసేకి. బట్ చాలా జనాలు ఉంటారు బాయ్స్లు అంతాను. బాయ్స్లు కిడండి అయ్యా ఆడుండను పొరలాడుతూనే ఉంటారు. <laughs> అది బురద నీళ్ళు అయితే ఏం, యా నీళ్ళు అయితే ఏం, వాళ్ళకి ఏమి ఒక అడ్వెంచర్ కావాలా, ఒక జాగా కావాలా అంతే వాళ్ళకి. బాగుండే ఫ్రెండ్స్ కానీ ఈ ప్లేస్ కూడా నేను.
గుడి ఉంది చూడండి, గుడి ఇక్కడ. నీళ్ళు బాగలే, not nice. చూడండి ఫ్రెండ్స్, వీడు ఎంత బాగుంది పాల్సు, చిన్న పాల్సు.
పైన కపడే బాగుంటాయి, కింద బాగున్నాయి.
చూడండి, ఆడే ఆడే ఉండేది పాల్సు.
ఏ ఆడ నుంచి పొడిగిడారు. అక్కడ ఉండే వాళ్ళంతా మేము వీడియో తీస్తా ఉన్నామని చెప్పేసి మా సైడ్ చూస్తూ ఉంటారు. అయితే చూడండి ఎందరు జనాలు పొరలాడుతూ ఉండారు. <laughs> ఎవరో ఇన్స్టాగ్రామ్లో కమెంట్లో వేసింది స్కిన్ డిసీజ్ అక్క వీళ్ళకంతా, నువ్వు దానికే పోయి ఆ నీళ్ళ పొరలాడతారు అనేసి. నిజంగా స్కిన్ డిసీజ్ ఉంటారు కదా వాళ్ళంతా ఇట్లా నీళ్ళు ఆడితే బిన్న కాయలంతా మేలైపోతాయంట. Because ఇది నేచురల్గా వస్తుంది కదా, కొండలపైన ఆకులంతా కుళ్ళి ఇట్లంతా అయ్యి వస్తుంది కదా, దానికి ఆ నీళ్ళు చాలా బాగా రోగ నిరోధక శక్తి ఉంటుంది అని చెప్తారు ఫ్రెండ్స్. నిజము అనుకుంటాను. అంటే మేము రంచేపు ఆడుకుంటు మీ ఫైనల్గా నా కూతుర్ని కూకు పెట్టేసింది, వాడిని కూకు పెట్టేసి వాళ్ళకి రెండు సాటిస్ఫాక్షన్ అయిపోయా ఫ్రెండ్స్. చేపలు ఉంది, చేపలు, చేపలు ఉందమ్మా, చేపలు. హర హర శంభు శంభు. ఏయ్ దర్శను సుప్రజ కొట్టేసాను వద్దు. ఎక్కువ వెళ్ళే పడిపోతావు. పట్టుకో పట్టుకో, వన్ పట్టుకో, వన్ పట్టుకో, నువ్వు నేను పట్టుకుంటాను. ఆమెటికి నా కూతుర్లు మా చెర్రిగాడు అంతా బాగా ఆడుకొని ఉంట్రి. వాళ్ళ ఆ పక్క చూసుకునే ఉండిపోతారు. అక్కడ డయ్యేస్తూ ఉంటారు ఫ్రెండ్స్ కొంతమంది, వాళ్ళు చూసుకునే ఉండిపోయినారు వీళ్ళు. ఆడిందేమో లేదు, జనాలు చూసుకునే ఉండిపోయినారు. చూడండి వీళ్ళు కోతలు ఎక్కినట్లు ఎక్కుతారు పోయింకి, ఆడి నుంచి పొడిగిడితే ఏం గతి. దిగులు బొయ్యాలే లేదు ఫ్రెండ్స్ బాయ్స్లకి. ఆమె నా కూతుర్ని మా చెర్రిగాడిని అంతా కూకు పెట్టుకొని ఆడించుకొని వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇదే Apsarakonda falls.
Apsarakonda falls super enjoyment మా బిడ్డది. ఈ యాదవ్ అట్లా ఎంజాయ్ చేసి ఈ నుంచి పోతా ఉంటాం అప్సరకొండ నుంచి. అప్సరకొండకి దండ పెట్టేసి అమ్మని వాడే ఉంటుంది అనేసి. ఏం బురద నీళ్ళు అయితే అయితే దానికి కూడా ఇడిచలే బాయ్స్లు బాగా ఎంజాయ్ చేస్తూ ఉండారు. చేయని చేయని, enjoyment is very important. లైఫ్లో ఏం లేకపోయినా ఎంజాయ్మెంట్ ఉండాలి, అంతేకానే అంతే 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 అంతేగా అంతేగా అను.
అంతే. అంతేగా అంతేగా.
ఓ enjoyment is very important, దానికి ఎంజాయ్ చేయండి. నా కూతుర్లు పోయి డ్రెస్ చేంజ్ చేయాలి.
ఆమిటికి మేము మ్యాంగ్రూవ్ Forrest పోతుమి ఫ్రెండ్స్. అది కూడా చూసే భలే బాగుంది. బ్రిడ్జ్లా నడుచుకోపోవాలా లోపల. నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, నేను ఇదంతా ఫస్ట్ టైమే కదా చూసిండేది. చూడండి, ఇక్కడ ఈ గిడ మూడికలు చిక్తాయంట. సపోజ్ మీకు ఏమైనా ఇట్లా ఏమైనా కావాల్సింటే ఆడిపోయి చూడండి. చూడండి ఎంత బాగా ఫోటోలు అంతా తీసుకుంటా ఉండారు. మా పుట్టామంటే టికెట్ కూడా తీసుకుని దీనికి కూడా టికెట్ తీసుకుని పోవాలా ఫ్రెండ్స్. టికెట్ లేకుంటే విషయాల్లో యాడైనా కాసు కడితేనే మన ఇండియా అంతా బిజినెస్ ఫ్రెండ్స్, బిజినెస్. ఆమెకి టికెట్లు తీసుకుని లోపలికి పోతుమి. అంటే టికెట్ అంటే ఏం చాలా ఏం టికెట్ లేదు, 20 రూపాయలు 10 రూపాయలు అంతే. చూడండి ఎట్లుండయ్యే బ్రిడ్జ్ ఇది, బట్ అంతా గబ్బు నీళ్ళే, అంతా ఆకలి పొడి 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 నీళ్ళు ఇట్లా అయిపోయినాయేమో. చూడండి దాని లోపల కూడా బ్రిడ్జ్ కట్టిండారు చూసేదానికి అడ్వెంచర్గా. అంటే ఇంకెంత టాలెంటెడ్ మన ఇండియా. మన ఇండియా ఏమి బిగినర్ కాదు ఫ్రెండ్స్, మన ఇండియా వచ్చి అడ్వాన్స్. మన ఇండియా లేదంటే ఈ దేశానికే ఇది లేదనుకోండా, అంత తెలివి ఉంది మన ఇండియా వాళ్ళకి. చూడండి మాన్లు కొట్టి ఎంత బాగా చేసిండారు, గ్రేట్ నిజంగా భలే బాగా ఇష్టమయ్యా నాకు. రాకుండా ఉండాలి మనం మళ్ళీ వచ్చేసిండ్రు అంతే. రండా దీని లోపల భలే బాగుంది ఫ్రెండ్స్, చల్లగా నడుస్తూ ఉంటే. How many kilometers it is? We have to walk in the forest. This is the forest. Huh?
చేపెట్టి చూడు, కాలు పెట్టండి తుట్ల.
ఏయ్ పదా నువ్వు.
పెట్టేశారు అని చెప్పింది.
This is the forest. చూడండి ఎట్లు పోతా ఉండాము నడుచుకొని. రండి ఇట్లా ప్లేస్ అంతా వచ్చి చూడండి, లైఫ్లో ఏం చేస్తారు నిజంగా. ఏయ్ న్యాయంగా అజ్జలు పెట్టు, పలకలివి తూట్ల మీద పెట్టొద్దు. తూట్ల మీద పెట్టినట్టే తుబ్బు అట్లా దూరుకొట్టావు కిందికి అంతే. ఆమెకి ఆమె నేను తొడికేది ఎట్లా బురద నీళ్ళ నేను. చూడు ఇది కట్లెట్లుండవి, డిజైన్ డిజైన్ కట్లు ఫ్రెండ్స్. చూడండి డిజైన్ డిజైన్ కట్లు.
ముందదే అక్క.
ఏం కట్లు ఇవి?
సముద్రం.
సముద్రమా? ఏ పదండి మరి సముద్రం చూస్తాము. అట్లా ప్లేస్లు అయితే చూడాలా. పదా అవి ఏమేయాలదో. ఎట్లా ఎట్లా వంత చూసిండము, ఇట్లా వంత చూడుకుంటే ఎట్లా, ఇట్లా వంత చూడాల లైఫ్లో. లేదంటే లైఫ్ వేస్ట్ అనిపించిస్తుంది కదా. ఏమైనా నా ఫోన్ ఏమైనా జార్ కింద పడింది అంటే సముద్రంలో స్వాహా, వీడియోలన్నీ స్వాహా, ఫోటోలన్నీ స్వాహా అవుతుంది. దానికే గట్టిగా పుట్టుకొని ఉండాను నిజంగా, చాలా గట్టిగా పుట్టుకోండా. ఏమైనా తూట్లో పడిందంటే అంతే అయిపోయా వీడియోలు.
చూడండి ఎంత జనాలు వచ్చింటారు ఈ ప్లేస్ని చూసేకి. అయితే ఇదంతా చెట్లను ఎట్లా కట్టిండారు చూడండి, కానీ విచిత్రంగా ఉన్నాయి. వీటి పేరు ఏమంటే ఫ్రాన్స్ సాగడి సాగడి ఏం గడినో కొండ ఏం గడినో కనుక్కొని మనకి అలా అర్థానే చూసి పోతుమా చూస్మా వస్తున్నా అంతే మన పని. అక్కడక్కడ బోర్డులు కూడా తగిలేసిండారు. చిన్నే హుషారుగా పదమ్మా, వస్తే మనకి టైం సర్లే. ఎంత దూరం పోవాలా పవిత్ర ఇంకా?
లాస్ట్ కొనయ్యాలంట.
ఏ తూ ఎంత దూరం నడిపిస్తారు వీళ్ళు?
కై రియల్ బై కెనే రియల్.
నేను వస్తా. అమ్మమ్మ చాలా దూరం నడుచుకోవచ్చు. ఇటు ఇటు చూపిస్తాను చూడండి, చూస్తారా చూడండి. ఇట్లా చెట్లు ఇట్లా మూలుకలు ఇట్లా అంతా సిక్తాయంట. ఏమైనా కావాల్సింటే మీరు రండి ఈ ఫారెస్ట్కి. ఫారెస్ట్లో చేపలు కూడా పుడతారంట. నిజంగా ఫారెస్ట్లో గిడమూడికలు ఉంటాయి. వచ్చి మీకు కావాల్సిందే పికప్ పోయి మీ కాయలంతా మేలు చేసుకోండి ఫ్రెండ్స్, మేలు చేసుకోండి. చూడండి చేపలు కూడా ఉండవి. చూడండి చేపలు చేపలు ఆడిపడుతున్నారు. బోట్లు కూడా ఉండయి. బోట్లో పోతాం మేము చూడు. చేపలు పుట్టారు ఉండండి చూపిస్తారు.
ఉంది.
చూడండి ఫ్రెండ్స్ చేపలు పడుతూ ఉన్నారు, మీరు రండా పుడుతురు. చూడండి ఇదే ఫైనల్ లాస్ట్ స్టేజ్. ఇది ఒక రౌండ్ వేసుకొని వచ్చేది. మేము కరెక్ట్గా ఇక్కడికి వచ్చే లోపల వాన వచ్చేసే, వాన పడుతూ ఉండే. చూడండి ఇదే ఇక్కడ పుట్టుకునే కూడా లేదు బ్రిడ్జ్ తర, ఈ పక్క ఆ పక్క కూడా ఏమీ కట్టలేదు, అట్లే నడుచుకొని పోవాలా. ఆమెకి అది చూసుకొని వచ్చే లోపల 3 గంటల ఆకలి అవుతా ఉండే. ఆమెకి అమ్మ హోటల్ కనిపించే ఆడే దూరుతుమి. ఆనికి ఆడిపోయి ఆర్డర్ చేసుకొని మాకు కావాల్సిందంతా తినుకుంటు మీ ఫ్రెండ్స్. ఎలాంటే బిల్లులు మావే, మేము సపరేట్ సపరేట్గానే బిల్లులు వేయించుకుంటా ఉన్నింది. ఒక్కొక్క టేబుల్కి ముగ్గురు ముగ్గురు అట్లా కూకొనేసి వాళ్ళు వాళ్ళు డివైడ్ చేసుకునేది. అట్లా లేదంటే ఒక్కొక్కరికే బిల్లు వేయాలంటే కూడా కష్టమైపోతుంది కదా. మేము 3 బ్యాచ్లుగా డివైడ్ అయిపోయి వాళ్ళు వాళ్ళ బిల్లులు వాళ్ళు వాళ్ళు కట్టుకుంటారు. ఆమెకి వాళ్ళ దగ్గర షేర్ చేసుకుని కాసులు తీసుకుంటాము. మేము వెజ్ బిర్యానీ, గోబీ మంచూరి ఇవంతా ఆర్డర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. బాగుండే ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రంకి భలే బాగుండే హోటల్లో మాత్రం ఫుడ్ ఇష్టమయ్యా ఫ్రెండ్స్. ఆమె తినేసి ఆమెకి వేరే తొట్టుపోదాము అని చెప్పేసి వేరే దగ్గరికి పోతుంది ఫ్రెండ్స్.
కొల్లూరుకి వచ్చినాను మూకాంబికే. మీకు నది చూపిస్తాను రండి ఇక్కడ ఎట్లుంది అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. చూడాలి ఇట్లా ప్లేస్ అంతా ఇక్కడ ఇట్లా కొనుక్కుంది.
పోతా ఉండాం దర్శనానికి, దర్శనం చేసుకుని ఆమెకు వస్తాను. అయితే 2 డేస్కి ఇన్ని ప్లేస్లు తిరిగేదంటే గ్రేట్ ఫ్రెండ్స్. చాలా ప్లేస్లు చూపించినారు నిజంగా. ఆ యప్పకి ధన్యవాదాలు చెప్పాలి. చూడండి, అలా చక్కపోయింది. ఎట్లుంటే ఏమి రాండా ఎవరు చూడాలి, మా ప్లేస్ చూసేది ఇంపార్టెంట్ అంతే. మేము ఎట్లున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. ఏమంటారు నిజంగా ఫ్రెండ్స్, అయితే సూపర్.
ఆమెటికి క్యూలో నడుచుకొని పోతా ఉంటే లోపల ఫోన్ అలో లేదు, నాకే అది తెలుసును, దానికి ఎత్తి పెట్టిస్తాము అని చెప్పేసి యూత్లు మాత్రం చూసుకుంటున్నాయి. చూడండి, ఆడగంట తీసుకపోతుంది అంటే పోలీస్ అప్ప ఏ ఏ అని ఎత్తి పెట్టిస్తుంది ఫ్రెండ్స్, ఇవాళ కావాలా నాకు అనేసి. ఆమెటికి బ్యాక్ సైడ్ వచ్చినాక యూత్లకు వచ్చినాక తీసి ఆవిడ చెప్పారు ఇక్కడ ఫోన్ ఎత్తొద్దు, పిక్కొని ఇస్తారు ఫోను అని చెప్పేసి. చూడండి, ఇదే గుడి. గుడి మాత్రం సూపర్గా ఉంది, ప్రశాంతంగా ఉంది, పెద్దగా ఫ్రెండ్స్. ఎంత పొద్దున మెడిటేషన్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుంది. ఒకట పోయి దేవుడిని ఇసేయండి మూకాంబికని, నిజంగా సూపర్గా ఉంది. మీరే చెప్తారు. కొల్లూరు మూకాంబికా దేవి సక్కత్గా ఉండే ఫ్రెండ్స్, నిజంగా చాలా ఇష్టమైన నాకు. ఆమెటికి దేవుని చీరలు కూడా హరాజుకేసిండ్రు. చూడండి ఎంత బాగుంది చీరలు, చూస్తా ఉంటే తీసుకోవాలనిపిస్తుంది. అయితే కాసులు కావాలా కదా, దేవుని చీరలు కట్టుకున్నామంటే కూడా అదృష్టం ఉండాలా ఫ్రెండ్స్. కొంచెం కట్టుకోకూడదు అంటారు కానీ ఏమి అయ్యేలే ఫ్రెండ్స్ కట్టుకుంటే. మా ఆమెటికి తీర్థం ఇస్తా ఉంటారు, రా తీర్థం తీసుకొని పోతాము అనే మా మానమ్మ. ఆమెటికి పోయి ఆ పక్క పోయి తీర్థం తీసుకొని బొట్టు పెట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. ఈ దేవుని స్థానంలో తీర్థము బొట్టు మిస్ చేయకూడదు. చూడండి ఇప్పుడు నాకు నా ముఖంలో ఎంత కళ వచ్చింది కదా. నిజంగా కుంకుమ పెడితేనే ఫ్రెండ్స్ ఆడబిడ్డలకి లక్షణము అట్లే ఎత్తు చూపిస్తుంది. చూడండి, నా కూతుర్లకి ఎత్తుకపోతాను, నా కూతురు రాలేదు, దానికి అట్లే చేతిలో పెట్టుకొని అని ఎత్తుకొని పోదామని ఎత్తుకొని పోతా ఉండాను. చూడండి బంగారు గోపురం చేసిండారు. నిజంగా చూస్తూ ఉంటే రెండు కండ్లు సాలేలే ఫ్రెండ్స్. చూడండి గోపురము చూస్తూ ఉంటే ఇంకా చూడాలా చూడాలా అనిపిస్తుంది. ఎంత బాగుండే ఫ్రెండ్స్, నిజంగా నాకు మాత్రం సక్కత్ ఇష్టమే. చూడండి ఎంత బాగుంది కదా, నెక్స్ట్ లెవెల్ కదా.
అంతే ఫ్రెండ్స్, ఆయా మూకాంబికని చూసింది. ఇప్పుడు పోతా ఉండాం ఇంటికి. కొన్ని బొమ్మలు కావాలంట వాళ్ళ పాపకి, దానికి షాపింగ్ చేస్తూ ఉండే. నేను వాళ్ళు కూడా ఉండాను ముందు, నేను పోతా ఉండాను ఫ్రెండ్స్. నా కూతుర్ని ఎట్లా తోడుకొని రాలే నేను, నా కూతుర్ని దేవస్థానం తోడుకరాలే, కొనుక్కొని బిడ్డలు కొనుక్కొని అని చెప్పి ఇడిచేసింది. అయితే దర్శనం మాత్రం బాగా అయ్యా ఫ్రెండ్స్, ప్రశాంతంగా. అయితే లోపల వీడియో తీసేకి లేదు, దానికి వీడియో తీయలేదు, సారీ సారీ ఏం లేదు, తీసేకయ్యలే ఫ్రెండ్స్, దానికే తీయలేదు. రండా ఇక్కడ నేను మీకు చూపిస్తాను నది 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 చూపిస్తాను.
సూపర్ ఉంది కదా నీళ్ళు. హోటల్కి పోండాము, జ్యూస్ తొక్కుతాం అనేసి. వాళ్ళు జ్యూస్ తాగుతారంట, నెక్స్ట్ జ్యూస్ తాగుతారు.
ఆమెటికి వాళ్ళు జ్యూస్ తాగాలని చెప్పి దానికి హోటల్కి పోయిరి. ఇక్కడే ఓ 1 అవర్ చేసి ఫ్రెండ్స్. వాళ్ళు ఫ్రూట్స్ జ్యూస్ తెప్పించిండ్రి. వాళ్ళు లేట్గా గంట ఏమో వాటిని ఒలుసుకొని ఇడిపించుకొని చేసుకునే లోపల టైం అయిపోయా. ఆమె పోయే లోపల మాకు లేట్ అయిపోతుందేమో దీనికి సిగందూరుకి అనుకుంటే సిగందూరు లాంచ్ కూడా మిస్ చేసేసి. యాడ వీళ్ళు తీసేసి అంటే ఈతవే ఫ్రెండ్స్, మూకాంబిక దగ్గర జ్యూస్లకు పోయి లేట్ చేసేసి 1 అవర్. లేకపోయింటే మేము బోటింగ్ కన్నా పోయింటిము ఫ్రెండ్స్. బోట్లో పోయేకి లాంచింగ్కి బాగున్ను. అది మిస్ చేసుకుంటుమి ఫ్రెండ్స్. ఎడనా పోనీడండి, అన్నీ మనం అనుకున్నట్లు అయ్యలే కదా. ఆమెటికి ఓ రోజు లేట్ అయినా కానీ దర్శనం బాగా అయ్యా మూకాంబికల.
వచ్చి దిగేసిందాం ఫ్రెండ్స్. సిగందూరు చౌడేశ్వరి దేవిని చూసేకపోతా ఉన్నాం ఇప్పుడు. రాండా చూపిస్తాను ఎక్కడ ఉంది అనేసి. యూత్ టెంపుల్ మాత్రం లోపల టెంపుల్ లేదు. అక్కడ చూస్తే తుబ్బుకు తుబ్బుకు ఉంచేస్తారు దానికి. రాండా చూపిస్తాను ఇట్లుంది పార్కింగ్ ఏరియా ఇది. పారు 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 పారు. చూస్తారు కదా, పారే పారిపోతా ఉన్నాం. వచ్చేటప్పుడు కష్టమవుతుందేమో. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి నడుస్తూ ఉంది.
చూడండి, ఇదే చౌడేశ్వరి టెంపుల్లో ఎంట్రన్స్. ఇప్పుడు లోపలికి పోతా ఉన్నాము. దీంట్లో కూడా చుట్టూ చాలా ఉంది ఫ్రెండ్స్, జనాలు చాలా ఉన్నాడు. దీని లోపల ఇస్తారు ఈ పొద్దు. మా అదృష్టము యా టెంపుల్లోనూ రష్ ఉండలేదు. నీట్గా పోయి నీట్గా ఇవతలకి వస్తుంది. సూపర్గా ఉండే, ఏం అందరు జనాలు ఉండలేదు. అయితే అలంకారము చేస్తూ ఉంటారేమో చాలా సేపు, దానికి అక్కడే నిలిపించిండ్రు అంతే మమ్మల్ని. చూడండి, నంది నంది ఇది సిగందూరులో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు చూసింటే వేయండి. నంది దీని పేరు, దాని దూడ ఇది. ఎంత బాగుంది కదా చూడండి. దీపం దీపం చూసుకోండి బాగా. దీప ఆరాధన.
చూడండి ఫ్రెండ్స్, క్యూలో నిల్చుకొని ఉండాము. అయితే ఇక్కడ కెమెరాలో లేదు. నేను ధైర్యం చేసి ఎత్తుకపోయాను, చూపించుకుంటాను దానికి. చూడండి అక్కడ cameras and mobiles not allowed అనేసి.
నిన్నే చూస్తా ఉంటానా? ఎవరు అనింది అని?
జోరుగాను ఎద్దు అను,
ఇంకా జోరుగా
నంది అనాల,
రాసిండారు.
నంది అను. దాన్ని అట్లే పిలిచేది నంది నంది అని. దాని కాబట్టి నంది అంటే అది చూస్తుంది.
పిలు పిలు పిలు, చూస్తుందేమో నంది
జోరుగా పిలి నంది అను.
ఇంకా గట్టిగా.
పిల్లరా నందినే సరిగా.
జోరుగా అంటారా? చిన్న జోరుగా.
ఆమెటికి దర్శనం చేసుకొని యూత్లకు వచ్చేసి లోపల కెమెరా అలో లే కదా, నేను ఎత్తి పెట్టేసి నాకు ఎలా అనేసి. ఆమెటికి యూత్లు చూడండి, మా బిడ్డను నువ్వు వాడు చెర్రిగాడు ఏ మాట్లాడతారు అనేసి. యాడ ఒక దగ్గర కూకొని ఫ్రెండ్స్, నా కూతురు ఏమిటి కప్ప తొడకపోతే అనిపించేస్తుంది, అంత టార్చర్ చేస్తారు. మేము బిడ్డలు తోడకం పోయే టూర్లు చేసినట్లే. కానీ మేమేం చేసేది, మాకు ఎవరు చూసుకునే వాళ్ళు లేదే, ఇంట్లో ఏడ్చేసిపోతామంటే. దానికే మాకు ఇష్టము టూర్లు తిరగాల అనేసి. ఇంక ఈ బిడ్డలు ఉండారనేసి ఏడా పోకుండా ఉండేకైతుందా, దానికి ఆ బిడ్డల్ని అంటేసుకొని పోయేది అక్కడ. కష్టమో సుఖమో వాళ్ళని ఎక్కునట్లా వచ్చేస్తాము అనేసి. ఏం చేసేది ఫ్రెండ్స్.
దర్శనం అంతా అయ్యా ఫ్రెండ్స్, ఇంక భోజనం తినేకపోతా ఉన్నాము. భోజనం తినేసి ఆమెకి టీ ఎక్కితే ఊరికి పోతాం ఫ్రెండ్స్. ఇంతే అయిపోదు ఈ పొద్దున కథ. ఇంకా ఆ ప్లేస్కి పోయేలే ఈ పొద్దు ఇంత కాయ. ఇప్పుడు భోజనం తినేసి చూపిస్తాను. ఆమెకి ఈ లాగ్ని కంప్లీట్ చేస్తాను. ఈ లాగ్ ఎట్లా ఉంది అని చెప్పేసి కమెంట్ బాక్స్లో చేయండి. ఇంకా మాకు దాన్ని సపోర్ట్ చేయండి. మేము ఇంత కష్టం పడతాం కదా, ఆడంటే ఆడ ఫోన్లు తీసుకొని దానిపైన సపోర్ట్ చేయండి అంతే.
చూడండి, ఈవిడు భోజనాలకు పోయే దావా ఇది, భోజనాలు తినేదానికి అని చెప్పేసి పోతా ఉన్నాం సిగందూర్లా. చూడండి, ఇదే ద్రవ్య ప్రసాదం అనేసి. మీరు ఏడనా పోండా, ప్రసాదం మాత్రం మిస్ అయ్యేదండి. ఎలాంటే దేవస్థానంలో ప్రసాదం చిక్కే పుణ్యం చేసిండలా ఫ్రెండ్స్. ప్రసాదం తిరస్కారం చేయకూడదు ఫ్రెండ్స్, అది మహాపాపము. దానికే ప్రసాదం తినేసి ఆమెటికి ఇంటికి పోండా. ప్రసాదం చిక్కుతుంది అని చెప్పేసి హోటల్లో తినుకుందాము కాస్ట్లీ ఉంది అని తర అహంకారం చూపించద్దండ. ఫస్ట్ ప్రసాదము అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఎట్లా అనిపించి అని చెప్పేసి కమెంట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే బెల్ ఐకాన్ను పక్కన ఒత్తు పెట్టకండి, నా నోటిఫికేషన్ మీకు టంగ్ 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 అని వస్తూ ఉంటుంది. నా వీడియోలు మీరు ఖుషీగా చూసి ఆనందపడండి ఫ్రెండ్స్, ఆనందపడండి. Bye, tata, see you, meet you.